కన్నీళ్లు పెట్టుకుంటూ కొద్దిసేపటి క్రితమే సమంత ఇంటికి చేరుకున్నారట నాగర్జున గారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త ఎంతో వైరల్గా మారుతుంది. టాలీవుడ్ స్టార్ హీరోయిన్ సమంత గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. టాలీవుడ్లో మంచి గుర్తింపు సంపాదించుకున్నారు సమంత. మరి సమంత రీసెంట్గా మరి నాగ చైతన్యను ప్రేమించి పెళ్లి చేసుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. వీరి మధ్య మనస్తాపాల మధ్య మరి ఎలాంటి విభేదాలు చోటు చేసుకున్నాయనేది ఇప్పటికీ తెలియదు. కానీ వారిద్దరు విడిపోవడం జరిగింది. మరి సమంత చాలా రోజుల నుంచి మయోసైటిస్తో ఇబ్బంది పడుతున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇప్పుడిప్పుడే సమంత సినిమా షూటింగ్లో బిజీ అవుతున్నారు. అయితే గత కొంతకాలంగా సమంత తండ్రి జోసెఫ్ అనారోగ్య కారణంతో బాధపడుతున్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం సిటాడెల్ ప్రమోషన్ కోసం ముంబైలో ఉంటుంది మరి సమంత. అయితే తండ్రి మరణించారు అనే వార్త తెలిసి కన్నీళ్లు పెట్టుకుంటూ కొద్దిసేపటి క్రితమే కేరళలోని తన స్వగృహానికి చేరుకున్నారు సమంత. చాలా కాలంగా సమంత షూటింగ్ నిమిత్తం కుటుంబ సభ్యులకి దూరంగా ఉంటున్నారట. కొన్నాళ్ళు హైదరాబాద్లో, మరికొన్ని రోజులు ముంబైలో ఉంటుంది సమంత. మరి ప్రస్తుతం సమంత తండ్రి ఇక లేరు అనే వార్త తెలిసి అభిమానులు సైతం ఎంతో ఆవేదనకి గురవుతున్నారు. మరి సినీ సెలబ్రిటీలు సైతం ఒక్కొక్కరిగా సమంతకి మరి భరోసా ఇస్తూ తన స్వగృహానికి చేరుకుంటున్నారు. ఈ తరుణంలోనే మరి మాజీ మామైన నాగార్జున గారు సైతం అక్కడికి చేరుకున్నట్లు తెలుస్తుంది. మరి సమంత నాగచైతన్యకి ఎలాంటి విభేదాలు చోటు చేసుకున్నాయని తెలియదు. కానీ కుటుంబం మొత్తం సమంత అంటే చాలా అభిమానమని, వారిద్దరి మధ్య విభేదాలు చోటు చేసుకోవడంతో వారిద్దరూ ఇష్టపూర్వకంగానే విడిపోయినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. మరి సమంత తండ్రి ఇకలేరు అనే వార్త తెలిసి ఇప్పుడే అక్కడికి చేరుకున్నారట నాగార్జున గారు. ఈ విషయం తెలిసి అభిమానులు సైతం ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. సమంతకి మీ భరోసా ఎప్పటికీ ఉండాలి అంటూ కూడా మరి మరోపక్క మరి ఎంతో ఆవేదనకి గురవుతున్నారు అభిమానులు సైతం.